జంపర్ జిల్లాలకు పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీ బాగుపడదని చెప్పి సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను మేడం. దేవిశెట్టి ప్రకాష్ కాంగ్రెస్ పార్టీ ప్రాణాలు ఇస్తా. ఒకటి చెప్పండి, ఈ రోజు నా బ్రాండే కాంగ్రెస్ పార్టీ, నా స్కూల్ నేను మా నాకు అవసరం లేదు ఒకరిపైన, అందరూ కాంగ్రెస్ కార్యకర్తలే అందరూ.
ఓకే అన్న. ఏం చేయాలనుకుంటే అందరు బాగా చేస్తున్నారా?
ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చేయలేరు మేడం. మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల నలభై రోజులు నేను ఉద్యమాలు చేస్తున్నా ప్రతిరోజు. దాదాపు యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. కోట్ల వాళ్ళకు యాభై సంవత్సరాల అనుచరుగా ఉన్న వాళ్ళు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశంలో పోతే కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక్క ఒక్కడే మిగిలిన జిల్లాలో మేడం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు కోట్ల అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కోట్ల ఉండేది పంతొమ్మిది వరకు. ఈరోజు ఆ కర్నూలు జిల్లాలో దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే దేవిశెట్టి ప్రకాష్ అనే ఒక బ్రాండ్ మేడం కర్నూలు జిల్లాలో. మేడం నేను నా గురించి చెప్పడం కాదు, పిసిసి అధ్యక్ష శర్మారెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే సభాముఖంగా, కార్యకర్తలు చూసుకోండి. ఇంతమంది కార్యకర్తలు భారతదేశానికి సైనికులు ఎలాగ పోరాడతారో, మన ప్రాణాలు కాపాడుకుంటున్నారో అలాగే కాపాడుకునే వాళ్ళు సైనికులే ఈ కార్యకర్తలు. సీనియారిటీ సిన్సియారిటీకి విలువ ఇవ్వండి, వాళ్లకు దగ్గర తీసుకుని పదవిని ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ బాగుపడుతుంది. కానీ ఎవరెవరో ఇష్టం వచ్చిన వాళ్ళకు పదవులు ఇచ్చి ఎవరెవరికో ఎక్కడున్న వాళ్ళకంతా చేస్తే జంపర్ జిల్లాలకు పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీ బాగుపడదని చెప్పి సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను మేడం. నేను ఎవరిపైన బ్లేమ్ చేయడం కాదు, కానీ
మీ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో సూటిగా చెప్పండి.
సూటిగా చెప్తున్నాను మేడం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఇరవై మేడం ఇరవై
మీరు ఏదన్నా కోఆర్డినేటర్ మీద కంప్లైంట్ చేయాలనుకుంటే
నేను మా నాకు అవసరం లేదు ఒకరిపైన, అందరూ కాంగ్రెస్ కార్యకర్తలే, అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు బాగా చేస్తున్నారు.
అందరు బాగా చేస్తున్నారా?
కంప్లైంట్ చేసినాక రాలేదు మేడం నేను.
వెరీ గుడ్. నెక్స్ట్ అబ్బాయికి ఇచ్చేయండి.
మేడం చెప్పేది మేడం, మీరు వద్దంటే
అందరు బాగా చేస్తున్నారు కదన్నా.
చేసేది కాదు మేడం. నేను చెప్తున్నది కాంగ్రెస్ కార్యకర్తలు దృష్టిలో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లాలో పది మంది కార్యకర్తలు తీసుకోండి, అప్పుడు మనకు న్యాయం చేయండి అని చెప్తున్నా.
కార్యకర్తల కోసమే నేను అదే పనిగా వచ్చాను.
మీరు వచ్చా బాబు, నేను నాకు బాధతో చెప్తున్నా, ఆవేదనతో చెప్తున్నా మేడం.
ఓ ఓకే అన్న, ఓకే అన్న, ఓకే రిలాక్స్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం ఇస్తా.
ఓకే అన్న, వెరీ గుడ్.
ఈరోజు ఎవరు ఎవరు పోయినా దేవిశెట్టి ప్రకాష్ కాంగ్రెస్ పార్టీ ప్రాణాలు ఇస్తా. ఒకటి చెప్పండి, ఈరోజు నా బ్రాండే కాంగ్రెస్ పార్టీ, నా స్కూటర్ కాంగ్రెస్ పార్టీ, నా ఇంట్లో నా కొడుకులు కూతురు పేరు కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పెట్టా.
ఓకే అన్న, very good, very good,
అదే దేవిశెట్టి ప్రకాష్ అంటే పంతొమ్మిది వందల ఎనభై మేడం డెబ్బై నాలుగు నుంచి నేను ఎన్ఎస్ఓ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా.
very good.
Thank you madam. ఇప్పటికే నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, please, you are you are coming from Delhi, I request you please please give cooperation to workers. కార్యకర్తలకు న్యాయం చేయండి, కార్యకర్తలకి మంచి మంచి అవకాశాలు ఇవ్వండి, అప్పుడే కాంగ్రెస్ పార్టీ బాగుపడుతుంది. కానీ మేడం మీరు వచ్చింది మాకు తెలుసు, కార్యకర్తలు తెలుసు.
అందుకే అన్న మేము కూడా ఉన్నది ఇక్కడ. కానివ్వండి అన్న.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాబు బాగా చేయాలని.
అన్న ఆడోళ్ళు చూడండి పాపం ఇంట్లోకి పోవాలని ఎదురు చూస్తున్నారు అక్కడ. ఎప్పుడు వదిలే.